హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. ఈరోజు మండే అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే మండే రోజు అయితే ఇంకా పూజ చేసుకుంటాను కదండి, అందుకనేసి సండే రోజు అయితే ఇంకా ఈ విధంగా బెడ్షీట్లు అన్నీ చేంజ్ చేసేస్తాను. ఏమన్నా బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఇక్కడ బెడ్షీట్లు అయితే చేంజ్ చేసేసాను, ఇంకా బట్టలు కూడా వేసేసాను వాషింగ్ మిషన్లో. ఇంకా బెడ్షీట్లు అయితే నేనే వాష్ చేద్దాం అన్నట్లుగా నానబెట్టి పెట్టేస్తాను. ఇంక ఇక్కడైతే ఇంకా బెడ్ అయితే సర్దేశాను. పిల్లో కవర్స్ ఎక్స్ట్రా లేవు కాబట్టి ఇంకా ఆరిపోయిన తర్వాత మళ్ళీ అవే వేసేస్తాను. ఇంక ఇక్కడైతే ఇవైతే నానబెట్టి పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా క్లీన్ చేస్తాం కదండి హౌస్ బయట, ఇంకా క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసేసి ఇవి కూడా నానబెట్టేసి ఇంకా నా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాష్ చేద్దాం అన్నట్లుగా ఇంక ఇక్కడైతే నానబెట్టి పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే దోశ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఎగ్ దోశ అయితే వేయమన్నారు మా పిల్లలు. అంటే ఎగ్ దోశలోకి నేను నార్మల్గా ఆనియన్ చట్నీ ఉంటుంది కదండి, అలాగా ప్రిపేర్ చేసేసి ఫస్ట్ ఆనియన్ చట్నీ వేసేసి ఎగ్స్ వేసేదాన్ని. కానీ మా పిల్లలు కారం తినడానికి ఇష్టపడట్లేదు, అందుకనేసి ఇలాగ ప్లెయిన్గా దోశ పైన వేయమన్నారు, అందుకనేసి వేసేసాను. నాకైతే వేసుకోనండి, నాకు ఇష్టం ఉండదు ఎందుకో ఎగ్ దోశ అలాగా. ఇక్కడైతే చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా దోశ చట్నీ ఇవన్నీ రెగ్యులర్గా మీరు చూస్తూనే ఉంటారు కదా నా వ్లాగ్స్లో అన్నట్లు. ఇంకా ఏం షూట్ చేయలేదు. ఒక అయితే మా పెద్ద పాపకైతే వేసేసాను, ఇంకొకటి మా చిన్న పాప కోసం అనేసి వేస్తున్నాను. ఇంకా ఒక సైడ్ కాల్చిన తర్వాత అదే దోశ ఇంకొక సైడ్ అయితే వేసేస్తున్నాను. ఇంకా మా చిన్న పాప చూడండి, ఇంకా సండే వస్తే చాలు నాకంటే బద్ధకం వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. 10 అయినా సరే టిఫిన్ తినమంటే తినరు. ఫస్ట్ అయితే మా పెద్ద పాపకైతే పెట్టేశాను, తనకి కూడా చిన్న పాపకు కూడా వేస్తున్నాను. ఇంకా వేసేసి ఇంకా ఒక సైడ్ కాల్చాను కదా, ఇంకొక సైడ్ అయితే ఇంకా పచ్చిగా ఉంది, ఎగ్ అలాగే ఉంటే మళ్ళీ స్మెల్ వస్తుంది కదా అన్నట్లుగా మళ్ళీ ఇంకో సైడ్ అయితే కాలుస్తున్నాను దోశనైతే. ఇంక తనకు కూడా అయితే పెట్టేసి ఇంకా నా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ వాళ్ళకి ఫుడ్ పెట్టేశాను అనుకోండి, ఇంకా నన్ను ఆఫ్టర్నూన్ వరకు డిస్టర్బ్ చేయరు. లేకపోతే ఇది చేస్తున్నావా లేదా టిఫిన్ అనేసి ఇంకా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. మీ పిల్లలు కూడా ఇంతేనేమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా చిన్న పాపకు కూడా పెట్టేశానండి. ఇంకా నేను కూడా తినేసాను. ఇంకా బట్టలు కూడా వేసాను వాషింగ్ మిషన్లో. తనకి ఎందుకు అలిగిందంటే మా చిన్న పాప వాటర్ అండి అంటే తాగడానికి కూడా తెచ్చుకోరు, నాకే చెప్తుంటారు అన్ని వర్క్స్. ఇంకా వాళ్ళ అక్కని తీసుకురమ్మంటే తీసుకురాలేదు అనేసి అలిగింది. ఇంకా నేనే తీసుకొని వచ్చేసి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయ్యాయి.
ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే అయ్యాయి, కానీ కంఫర్ట్ వేయడం మర్చిపోయాను అనేసి మళ్ళీ కంఫర్ట్ అయితే వేసాను. ఇక్కడ మా పిల్లలు అయితే స్టార్ట్ చేశారండి, సండే కదా. ఇంకా చూడండి అన్నీ ఎలా పెట్టేశారో. ఇక్కడైతే సండే వస్తే చాలండి ఈ రూమ్ నిండా ఇంకా బుక్స్ ఇలాగా ఇవి ఉంటాయి కదా, ఇంకా వేయలేదు. ఈ బుట్టలో ఉన్నవి బొమ్మలు మొత్తం వేసేస్తారు మళ్ళీ కొద్దిసేపు తర్వాత. ఇంక ఇక్కడైతే ఇంకా అన్నీ వేసేసారు కదా. ఇక్కడ చూడండి, తను చూడండి ఎలా కూర్చుందో ఇక్కడ పైన. అమ్ములు చిన్నోడు పైకి ఎత్త ఒకసారి, తలకు ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ ఎవరికి? టీచర్వే నువ్వు? ఈమె టీచర్ అంట, ఈమె స్టూడెంట్ అంట. మళ్ళీ కింద కూర్చోవాలి నాన్న. చూడండి, రోజు తలస్నానం చేసి చేసి హెయిర్ చూడండి రెడ్ కలర్లో అయితే అయిపోయింది. ఎంత చెప్పినా వినరు అసలు. 1 ఇయర్ బ్యాక్ గుండు చేపించాను. ఇప్పుడు చూడండి హెయిర్ గ్రోత్ బాగుంది, కానీ హెయిర్ మాత్రం రెడ్ కలర్లో అయిపోయింది. డైలీ తలస్నానం చేయమనే చేస్తారు వీళ్ళు. 3 టైమ్స్ చేపించానండి పాపం. చిన్నోడు నీదేది తల, తనకు కూడా హెయిర్ బాగుంటుంది ఇద్దరికి మందంగా. పిల్లలకైతే హెయిర్ అనేది గ్రోత్ బాగుంటుందండి. నాకు మాత్రం ఇంకా ఊడిపోయింది ఒకసారి, ఇంకా అప్పటి నుంచి రాదు. ఇంకా ఇక్కడ మొత్తము ఇదేమంటారు బేబీ హెయిర్ ఏదో ఉంటుంది కదా, అవి కూడా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయ్యాయి. నేను ఇంటర్ ఆ టైంలో ఉన్నప్పుడు ఒకసారి టైఫాయిడ్ ఫీవర్ అలాగ వచ్చేసింది. నాకు 10thలో బాగుండేది హెయిర్. 10thలో 2 జడలు వేసుకుంటే బాగా అంటే అందరు అడిగేవారు ఏం షాంపూ యూజ్ చేస్తున్నావు అలాగా. ఇప్పుడేమో అంతా హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాలి. నేను అంత పట్టించుకోనండి స్కిన్ కేర్ హెయిర్ కేర్ అలాగా, అందుకనేసి ఇంకా ఫుడ్ ఒకటి బాగా తీసుకుంటాను. కానీ ఇంకా మన ఫుడ్ వల్లనే కదా ఏదైనా, ఇంకా అలాగా ఇంకా ఇవన్నీ పట్టించుకొని ఇప్పుడైతే కంఫర్ట్ అయితే వేసేసి మళ్ళీ కొన్ని గిన్నెలు ఉన్నాయి, బెడ్షీట్లు నానబెట్టాను కదా, అవి కూడా వాష్ చేయాలి. సండే కూడా రెస్ట్ ఉండదండి లేడీస్కి. ఇంక ఇప్పుడైతే ఇంకా బట్టలు ఇవి ఆరేయాలి, పైకి తీసుకెళ్ళి. బెడ్షీట్లు కిందనే ఆరేస్తాను, పైన ప్లేస్ లేదు కాబట్టి. ప్రస్తుతానికైతే ఇది ఇప్పుడైతే కంఫర్ట్ అయితే వేసేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి 25 మినిట్స్ అయితే కాదండి, ఇది వాషింగ్ మిషన్ 11 మినిట్స్ 12 మినిట్స్ ఉంటుంది కదా లాస్ట్ మినిట్లో. అప్పుడు నేను ఫుడ్ అంటే టిఫిన్ చేస్తున్నాను, అప్పుడు కంఫర్ట్ వేయడం మర్చిపోయాను, అందుకనేసి ఇప్పుడైతే ఇంకా కంఫర్ట్ అయితే వేస్తాను. ఇంక ఇలాగా ఇప్పుడైతే 25 మినిట్స్ ఉంది కదా, అది ఇంక ఒక రౌండ్ అయితే తిప్పేసి కంఫర్ట్ ఎక్కడ పెట్టినాడే నాన్న తీసుకొచ్చినాడా? ఇదిగోండి కంఫర్ట్ అయితే వేస్తాను. కంఫర్ట్ ఇంకా ఈ రెయినీ సీజన్లో ఇంకా వర్షాకాలంలో కంఫర్ట్ అయితే డైలీ యూజ్ చేస్తానండి. అంటే బట్టలు ఆరకపోయినా ఇలాగ ఇక్కడ స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్ పైన ఆరేస్తాను. కొద్దిసేపు ఎండకు ఆరేసిన తర్వాత, ఇప్పుడు కూడా ఎండ వస్తుంది పోతుంది. ఇంకా వాషింగ్ మిషన్ కూడా క్లీన్ చేయాలి, ఎలా ఉందో చూడండి. ఇంకా వాషింగ్ మిషన్ కూడా ఒకసారి డీప్ క్లీన్ అయితే చేయాలి. సర్పు అదంతా ఇక్కడ పడేసి బ్లాక్ కలర్లో అయితే అయిపోయింది అంతా. ఇక్కడైతే కంఫర్ట్ చేశాను. ఇంకా వాటర్ కూడా నింపుకోయింది కాబట్టి ఇంకొక రౌండ్ తిరిగిన తర్వాత ఆఫ్ చేసేస్తాను. నేను డే బై డే వేస్తాను బట్టలు అయితే. ఇంకా ఇప్పుడు 25 మినిట్స్ కాస్త ఇక్కడ ఇది పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసి ట్రైపాడ్ గురించి కూడా అడుగుతున్నారండి అందరూ. ఇంకా ఇదైతే నేను ఆల్రెడీ చూపించాను బ్లాగ్స్లో, మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి కోడాక్ T15 అండి. ఇది వచ్చేసి నేను ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంది. అప్పుడప్పుడు ఇది పోతాయండి. అంటే స్ట్రాంగ్ అంటే ఈ మొత్తం స్ట్రాంగే, కానీ ఇవైతే మన మొబైల్ హోల్డర్ ఉంటుంది కదా, ఇవి వచ్చేసి పిల్లలు అప్పుడప్పుడు ఇలాగా అంటే పిల్లలు ఇంకా నేను ఇక్కడే కిచెన్లో పెడతాను కాబట్టి అప్పుడప్పుడు తీసుకొని ఇలాగ చేస్తూ ఉంటే విరిగిపోయింది. అందుకనేసి మళ్ళీ రీసెంట్గా మొన్న పెట్టుకున్నాను. ఇదైతే ఇలాగైతే ఉంటుంది. మన హైట్ ఏ హైట్ కావాలంటే అలాగా అడ్జస్ట్ అయితే చేసేసుకోవచ్చు.
అంటే యూట్యూబ్ చేసే వాళ్ళకి ఇంకా అలాగా యూజ్ అవుతుందండి బాగా. మన హైట్కు సరిపోయేంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే నాకు కరెక్ట్ సరిపోయింది వచ్చేసి నా హైట్కి అయితే కరెక్ట్ సరిపోయిందండి. ఇంకా అంటే మనకు కావాలంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇలాగా. ఇంక ఇప్పుడైతే నేనైతే బట్టలు అయితే ఇంకా బట్టలు కాదు బెడ్షీట్లు వాషింగ్ మిషన్ పెట్టుకొని కూడా బెడ్షీట్లు ఎందుకు వాష్ చేస్తానంటే అన్నీ ఒకే రోజు ఎండ వచ్చినప్పుడే ఆరిపోవాలండి. నాకు ఎండకు ఆరితేనే బాగుంటుంది కదా, మళ్ళీ రేపు వస్తుందో లేదో ఎండ అన్నట్లుగా నానబెట్టాను. ఇప్పుడైతే వాష్ చేసేస్తాను బట్టలు అయితే.
ఇక్కడ బెడ్షీట్లు అయితే మార్నింగ్ నానబెట్టి పెట్టాను కదండి, 2-3 అవర్స్ అయితే నానిపోయాయి. ఇంకా బెడ్షీట్లు అయితే ఇప్పుడైతే వాష్ చేస్తూ ఉన్నాను. ఇంకా నార్మల్గా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు కూడా అవ్వడానికి వచ్చేసాయి. ఇంకా అవి కూడా పైన ఆరేయాలి. ఇవి ఆరేస్తే ఇంకా నా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్లే. ఇంకా సండే రోజైనా ఇంకా పిల్లలను చూసుకుంటూ ఇంకా వర్క్స్ అన్నీ చేసేసుకుంటుంటానండి. ఇంకా నేను ఏదైనా సరే ఇంత వర్క్ ఉందనేసి ఏది టెన్షన్ పడకుండా నిదానంగా అయితే చేసేసుకుంటాను. ఒకవేళ చేసుకోవాలనుకుంటే చేసేసుకుంటాను, లేకపోతే మళ్ళీ తర్వాత చేద్దాంలే అన్నట్లుగా చేసేసుకుంటాను. అంతేగాని టెన్షన్ పెట్టుకోకూడదు ఏదైనా వర్క్స్ ఉంటే అలాగనేసి. ఇంక ఇక్కడైతే ఇంకా బెడ్షీట్లు చూసారు కదా, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఇంత ఫాస్ట్గా వాష్ చేస్తున్నాను అనుకోవద్దు, అంటే నాకు అలవాటు లేదు బట్టలు ఉతకడం అలాగా. కానీ ఇంకా ఏం చేస్తాము, ఇంకా బెడ్షీట్లు ఇవన్నీ వాషింగ్ మిషన్ పెట్టుకొని కూడా చెప్పాను కదండి రీజను. ఇంకా ఎప్పుడు నుంచి వర్షాకాలం కదండి ఇప్పటి నుంచి, అందుకనేసి ఇంకా ఎప్పుడు ఎండ వచ్చేస్తే అప్పుడే అన్ని బట్టలు వేసేద్దాం అన్నట్లుగా ఇంకా వేసేస్తున్నాను. ఇంక ఇక్కడ జాడించడం అంతా అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే పైన అయితే ఆరేస్తాను. ఇంకా పైన ఆరేస్తే ఇంకా నా వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఇక్కడైతే జాడించేస్తున్నాను. ఇంకా 1 or 2 times బకెట్లో మోటార్ వేసాను. ఆ ఫ్రెష్ వాటర్ తోటి ఇంకా మొత్తం అయితే ఇంకా వాష్ చేసేసి ఇంక ఇక్కడైతే కిందనే ఆరేసాను. ఈవినింగ్ వరకు అయితే తీయను. ఇంకా పైన ఆరేసినవి ఆఫ్టర్నూన్ అలాగా తీసుకొని వచ్చేస్తాను. ఇంకా ఇలా ఈరోజు అయితే ఇలాగ సింపుల్గా అయితే తీసానండి వ్లాగ్స్. నాకు తెలుసు మీరు నా పనులని ఇష్టపడతారనేసి, కానీ అన్ని పనులు చూపించడం అంటే అవ్వదు కదండి. చూపిస్తే మళ్ళీ మీరే అంటారు డైలీ ఇదే రొటీన్ అన్నట్లుగా. అందుకనేసి ఇంకా సింపుల్గా అయితే తీసాను. ఇంకా సండే వ్లాగ్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. సండే అయితే ఇంకా వాటర్ వచ్చేసి పైన మోటార్ అయితే వేసాను, ఆ వాటర్ అండి. ఇంక ఇక్కడ మా పిల్లలు చూడండి స్టార్ట్ చేసేసారు మళ్ళీ. ఇంకా స్కూల్ లేకపోతే ఇంకా అలాగే ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఈ బట్టలు అయితే ఈ బుట్టలో నుంచి తీసేసి మడత పెట్టేసి ఈ బుట్టలో మళ్ళీ ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసినవి తీసుకెళ్ళి పైన అయితే ఆరేయాలి. ఇంక ఇదేంటి వాళ్ళ వీడియో సింపుల్గా తీసాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి.